Ushodayam Telugu news channel స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి ప్రజా గాయకుడు, వాగ్గేయకారుడు, పాటల పెద్దన్న గద్దరన్న. మరి ఈ గద్దరన్నకు మరి అవార్డులు ఇవ్వడంలో ఒక వివాదం అయితే మొదలైంది. ఇక ముఖ్యంగా నిన్న మన కేంద్ర మంత్రి గారైనటువంటి బండి సంజయ్ గారు మరి కొంత ఆయన పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసింది. ఈ బండి సంజయ్ గారు మరి ఈ విధంగా ఎందుకు మాట్లాడవలసి వచ్చింది? ఇవాళ గద్దరన్నను అనేక మంది గద్దరన్నను ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అనేక మంది ఆయనను ప్రశంసించారు. ఆయన బతికుండగానే ఆయనకు అనేక సార్లు ఆయనను ప్రశంసించిన వాళ్ళు ఉన్నారు, ఆయనను విమర్శించిన వాళ్ళు కూడా ఉన్నారు. మిత్రులారా, ఇక గద్దర్ ఒక ఆలోచన విధానం, గద్దర్ రాజకీయాలను కొంచెం పక్కన పెట్టినట్టయితే ఇవాళ గద్దర్ పాట ఎవరి కోసం పనిచేసింది? గద్దర్ పాట ఎవరికి పనిచేసింది? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలైనటువంటి దళిత జాతి బిడ్డల కోసం ఆ పాట పనిచేసింది. అసమానతలు లేనటువంటి ఇవాళ ఆర్థిక సమానత్వం కోసం గద్దర్ పాట పనిచేసింది. ముఖ్యంగా హిందూ భావాజాలాన్ని మట్టి కరిపించింది. ఇవాళ మీరు చూడండి, అనేక తిరుగుబాటు ఉద్యమాలు ఎప్పుడు మొదలవుతాయి? అణిచివేత ఎక్కడైతే ఉంటుందో తిరుగుబాటు కూడా అక్కడనే మొదలవుతుంది. కాబట్టి మిత్రులారా, ఒకటి మనం ఆలోచన చేయాలి. ఇవాళ గద్దర్కు అవార్డు అనేది ఆయనకు ఎన్నో అవార్డులు వచ్చినా ఎన్నింటినో తిరస్కరించిండు ఆయన. మరి అప్పుడు ఈ బండన్న ఏడుండో తెలియదు. ఈ బండన్న ఒక వ్యక్తి కోసం మాట్లాడేటప్పుడు మీరేంది, మీ కథ ఏంది ఒకసారి ఆలోచన చేసుకోరు. మీ రాజకీయ జీవితము, మీ మీరు వచ్చినటువంటి ఒక్కసారి మీ రాజకీయ జీవితాన్ని నెమరేసుకోండి. ఏ స్థాయి నుంచి వచ్చిర్రు మీరు, ఎక్కడి నుంచి వచ్చిర్రు? నీకుండే నమ్మకాలు నీకుండొచ్చు, కానీ అవతలోని మీద అభాండం వేసేటప్పుడు పరిమితి మించి మాట్లాడకూడదు. ఏదో ప్రజల్ని రెచ్చగొట్టేటట్టు, యువతను రెచ్చగొట్టేటట్టు ప్రసంగాలు చేసి వచ్చిరాని భాష, నువ్వు తెలుగు మాట్లాడుతున్నావో తెలియదు, నువ్వు ఇంగ్లీష్ మాట్లాడుతున్నావో తెలియదు, నువ్వు హిందీ మాట్లాడుతున్నావో తెలియదు. ఒకసారి కేవలం రెచ్చగొట్టే మాటలు మాట్లాడి జనంలో ఆకర్షణ పెంచుకునేటటువంటి వ్యక్తి నువ్వు. ఏం సబ్జెక్ట్ ఉంది నీ దగ్గర? ఒక లీడర్గా ఒక లీడర్గా ఏం సబ్జెక్ట్ ఉంది నీ దగ్గర? ఒక లీడర్ మాట్లాడినట్టే మాట్లాడుతున్నావా నువ్వు? ఒక సామాన్య జనంకు ఉండేటువంటి కనీసం ఒక అవగాహన ఉందా ప్రజల పట్ల? నీ ప్రసంగాలు నువ్వు ఎప్పటి నుంచి అయితే రాజకీయాలకు వచ్చినావు, ఒకసారి నీ ప్రసంగాలు ఒక క్యాసెట్ వేసి చూపిస్తాం, ప్రజలకు ఏమన్నా ఉపయోగపడే విధంగా ఉంటాయా, రెచ్చగొట్టే విధంగా ఉంటాయా? ఎంతసేపు దేవుని పేరు, ఎంతసేపు మతం పేరు మీద మాట్లాడేది తప్ప అది కూడా రెచ్చగొట్టే ధోరణిలో. ఇక్కడ ఎవరు మతాల కోసం కొట్లాడుకుంటలేరు, కానీ నువ్వు మాట్లాడేటువంటి మాట ఎప్పుడు కూడా ముస్లింలను వ్యతిరేకించడం, దళితులను వ్యతిరేకించడం, ఎస్సీ ఎస్టీ బీసీలను వ్యతిరేకించడం, ఇది నేర్చుకున్నాను. ఇవాళ నేను ఎందుకు మాట్లాడుతున్నంటే నువ్వు ఒక కేంద్ర మంత్రి లెక్క మాట్లాడతలేవు, నిజంగా ఇంకా కూడా కార్పొరేటర్ లెక్కనే మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు ఇంకా కూడా కార్పొరేటర్ స్థాయిలోనే మాట్లాడుతున్నావు నువ్వు. ఇవాళ కవులు, కళాకారులు, రచయితలు ఎవరుంటారండి? కవులు, కళాకారులు, రచయితలు, వాయిద్యకారులు, గాయకులు, ఎస్సీ ఎస్టీ బీసీ ఇవో వీళ్ళు ఉంటారు, మైనార్టీ. ముఖ్యంగా ఉద్యమ కళాకారులలో ఎవరు ఉంటారు? ఎస్సీలు ఉంటారు, దళిత సోదరులు ఉంటారు. ఇవాళ ఎంత దుర్మార్గమైనటువంటి చర్య అనంటే గద్దర్ పేరు మీద అవార్డులు అనేవి ఉండనే ఉండేదట. ఈయన మాట్లాడతాడు అంటే ఒక దళితుడు కదా, ఒక ఎస్సీ కదా, ఒక అణగారిన కులాల నుంచి వచ్చినటువంటి వాడు కదా, అందుకోసం మరి వీళ్ళంతా హిందూ భావాజాలం ఉంది, మరి నీకు నిన్నేమనాలే? హిందూ భావాజాలం ఉంది నీకు, మరి మరి నిన్నేమనాలి? ఇవాళ అణగారిన కులాల కోసం పాట పాడి అట్టడుగు వర్గాల నుంచి ఒక దళిత కుటుంబంలో వచ్చినటువంటి వాడు ఇవాళ ఆయన పేరు మీద అవార్డు ఇవ్వడం అనేది జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. ఇక ఇది ఒక విధమైతే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఏమని ఆలోచన చేసింది? మా తెలంగాణ కవులు, కళాకారులు అనేక మంది సామాజిక గీతాలు రాసినటువంటి వాళ్ళు. ఒక గద్దర్ పేరునే స్పష్టంగా కాదు, ఇంకో నలుగురు ఐదు పేర్లు పంపింది కేంద్ర కేంద్ర ప్రభుత్వానికి. పంపినప్పుడు నీకు చేతనైతే జవాబు చెప్పు, లేకపోతే లేదు. కానీ ప్రత్యేకించి గద్దర్ను నువ్వు గద్దర్ కోసం మాట్లాడు. ఆయన ఏం మాట్లాడిండో ఒకసారి చూడండి. ఆయన ఏం మాట్లాడుతున్నా అంటే, గద్దర్కు పద్మ అవార్డులు ఖచ్చితంగా ఇయ్యం మేము. ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, ఈ అవార్డుకు ఆయన అనర్హుడని అంటున్నాడు. ఒక మాట మాట చెప్పాలంటే ఖచ్చితంగా మేము ఇయ్యమంటు ఒక కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ ఖచ్చితంగా గద్దర్కు ఇయ్యం, మా కార్యకర్తలను అనేక మందిని చంపడంలో కీలక పాత్ర వహించాడు గద్దర్. మా కార్యకర్తలు నక్సల్స్ చంపుతుంటే వాళ్ళ మీద పాటలు పాడిండు. అనేక మంది పోలీసు కుటుంబాలు చనిపోతుంటే వాళ్ళ కుటుంబాల మీద కూడా పాట పాడిండు అన్నట్టు. ఇది బుద్ధి లేని దద్దమ్మలు మాట్లాడే మాట. పోలీస్ కుటుంబాల మీద ఏం పాట పాడిండు గద్దర్ చెప్పాలన్నా నేను? నీకు చెప్ నీకు వస్తాయి ఆ పాటలు, నన్ను వాడమంటవా? పోలీస్ కుటుంబాల మీద ఏం పాట పాడిండు గద్దర్? నేను వాడి చూపిస్తా. నసా కింద నిసా కింద నిన్ను జైళ్ళ పెట్టినారు, నక్సాలైటు పేరు పెట్టి నన్ను జైళ్ళ పెట్టినారు, నీకు నాకు తేడా లేదన్నో ఓ పోలీసన్న, పోరు తప్ప దారి లేదన్నో ఓ పోలీసన్న. ఈయన ఇందులో ఏమన్నాడు ఆయన? ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఏమన్నాడు ఆయన? చాలా ఒక జీవితాన్ని చూపించిండు, కానిస్టేబుల్ జీవితాన్ని. మంత్రి ఎనుక మంత్రి మారే మారాలేదు నీ బతుకును, బుడ్డా పైస పెంచినారు పెద్ద పైస గుంజినారు, నీ టోపీ నక్కరు మార్చినారు రో ఓ పోలీసన్న, నీకు టోపీ పెట్టినారు రో ఓ పోలీసన్న. పోలీసు జీవితాలను మాట్లాడు. మరి నువ్వేమన్నావిడా? పోలీసుల మీద పాట పాడిండు. పోలీసుల మీద ఏమని పాడిండు ఆయన? పొట్టాకూటి కోసం కొడుకు పోలీసుల చేరినాడు, ఎప్పుడొస్తాడో కొడుకు యాడానున్నడు, యాడానున్నడో కొడుకు ఏమీ తిన్నడు.
ఇది కదా ఆయన రాసింది, ఇది కదా ఆయన రాసింది. ఇంట్లో పీనిగున్నా గాని ఇంగ్లం బట్టారాకపాయే, కోడలు నీళ్ళాడినా గాని కొడుకును ముద్దాడా రాలే, ఎప్పుడొస్తాడో కొడుకు యాడానున్నడం, యాడానున్నడో కొడుకు ఏమి తిన్నడం, ఎన్నికల్లా డ్యూటీ అని ఎమర్జెన్సీ డ్యూటీ అని. మిత్రులారా, చాలా ఒకటి ఆలోచన చేయాలి. ఒక పోలీసు జీవితం ఎట్లా ఉంటుంది? తను భార్యా బిడ్డల్ని వదిలేసి, చిన్న చిన్న కూరల్ని వదిలేసి, తుపాకీ భుజాన వేసుకొని ఎన్నికల డ్యూటీ కోసం పరుగులు పెడతాడు. అడవిలో అన్నలను పట్టుకోవడానికి పరుగులు పెడతాడు. శాంతి భద్రతలను కాపాడడానికి పరుగులు పెడతాడు. ఆయన జీవితం కూడా ఒక యుద్ధమే. ఎప్పుడు తిరిగి వస్తాడో తెలియదు. కానీ తల్లి అనేది తల్లి, అందరికీ తల్లి. తల్లి కొడుకులను ప్రేమిస్తుంది. తన తల్లికి తన కొడుకు ఏమైండో, తన కొడుకు బయటికి వెళ్ళిండు మళ్ళీ ఎట్లొస్తాడో, అయ్యో పలానా దగ్గర గొడవ జరిగిందట, అందులో నా కొడుకున్నాడో ఏమో అని తల్లి ఆందోళన చెందుతుంది. అదే విషయం గద్దరన్న పాట రాసి, కోడలు నీళ్ళాడిందన్నా కొడుకును ముద్దాడా రాలే, ఇంట్లో పీనుగున్నా గాని ఇంగ్లం బట్టారాకపాయే, ఎప్పుడొస్తాడో కొడుకు యాడానున్నాడు, యాడానున్నాడో కొడుకు ఏమీ తిన్నాడు. ఇలా చాలా వరకు మత ఘర్షణలు జరుగుతుంటాయి. మీలాంటి వాళ్ళ మాటలు విని కొంతమంది పోరగాళ్ళు కొట్లాటలు చేసుకుంటారు, కత్తులు కత్తులు లేపుకుంటారు. నీలాంటి బుద్ధి లేని దద్దమ్మల మాటలు విని మతం పిచ్చి పట్టి ఆ మత్తుల వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకు అర్థం కాక విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి అనేక దాడులు చేస్తారు. దాని మీద వాడు మత పిచ్చి గాళ్ళు మొన్న మత పిచ్చి గాళ్ళు మొన్న కత్తులు కత్తులు లేపుకుంటే కత్తుల నాపబోయి కొడుకు నెత్తురు నెత్తురు అయిందంట. ఎప్పుడొస్తాడో కొడుకు యాడానున్నడు, యాడానున్నడో కొడుకు ఏమీ తిన్నడు. గిది కదా గిది కదా ఆయన వాడిన పాట. పోలీసుల కోసం వ్యతిరేకంగా పాటలు పాడిండని మాట్లాడుతూ ప్రతి ఒక్క జీవితం కోసం, రైతుల కోసం పాటలు పాడి, కూలీల కోసం పాటలు పాడాడు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయినటువంటి అనేక మంది అణగారిన కులాల కోసం, వాళ్ళ హక్కుల కోసం పాడి, రాజ్యాంగం హక్కుల కోసం పాడాడు, అంబేద్కర్ కోసం పాడాడు.
మిత్రులారా, ఒక మాట అవతలం కోసం మాట్లాడేటప్పుడు మనం కొంచెం మెదడు ఉండాలి, మనకు కొంచెం మెదడు ఉండాలి. ఇవాళ నువ్వు మాట్లాడినటువంటి మాట మా కార్యకర్తలను మా కార్యకర్తలను నక్సల్స్ చంపుతుంటే పాటలు పాడతాడు అన్నాడు. నువ్వు నిజంగా నువ్వు బుద్ధిమంతుడవైతే గద్దర్ నీ దగ్గరకు వచ్చినప్పుడు మరి గద్దర్ని ఎందుకు కలుపుకున్నావా? మీ దగ్గరకు వచ్చినప్పుడు గద్దర్ని ఎందుకు అలుముకున్నావు బండి సంజయ్ గారు? నువ్వు ఎందుకు అలుముకున్నావో చెప్పు, వీడియో చూపించాలన్నా ఇప్పుడు నీ కథ. మీ ప్రధానమంత్రి మోదీ గారు పెరేడ్ గ్రౌండ్లో మహాసభ పెడితే గద్దర్ అక్కడికి హాజరైతే ఎందుకు వచ్చినావు గద్దర్ నువ్వు అని ఎందుకు అడగలేదు అని అడుగుతున్నా, ఎందుకు అడగలేదు అని అడుగుతున్నా. ఆయననేమో అలుముకొని తిరుగుతారు, అలాయి బలాయి తీసుకుంటారు, చేతుల చేస్తారు, సెకండ్ ఇచ్చుకుంటారు. ఇవాళ మాత్రం ఇవాళ గద్దర్ అవార్డులు అని ఎందుకుంటాయి, పద్మ అవార్డులు ఆయన ఎందుకు ఇస్తాం అంటే మీరిచ్చిన పేర్లనే మేము ఖరారు చేయాలనా? ఏంది ఈ మాట? మేమిచ్చిన పేర్లనే మేము ఖరారు చేయాలనా, ఎవరికి ఇవ్వాలనో ఎవరికి ఇవ్వకూడదో ఆలోచన చేస్తాం అనంటే ఇవాళ కవులను కళాకారులను అనేక మంది ఈ తెలంగాణ ప్రాంతంలో కవులు కళాకారులు ఉంటే దాని మీద ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. మా తెలంగాణకు అవార్డుల విషయంలో అన్యాయం జరిగిందని మాట్లాడారు. దాంట్లో గద్దర్ అన్న పేరు కూడా పెట్టి ఆయన ఒక్కరి పేరు ప్రత్యేకించి పెట్టలే, ఇంకో నలుగురు ఐదు పేర్లు పెట్టారు. కానీ ఇవాళ ప్రత్యేకించి నేను గద్దరన్న కోసం ఏం చెప్పవలసి వస్తుందంటే, అంటే మీ దగ్గరకు వచ్చినప్పుడేమో గద్దరన్న మంచోడై గద్దరన్న మంచోడై ఇక ఆ తర్వాతనేమో గద్దరు నక్సల్స్ భావాజాలం ఉన్నోడు కాబట్టి ఆయన ఈ అవార్డులకు అనర్ అనర్హుడు, మేమైతే ఖచ్చితంగా మేము ఇయ్యనయ్యం. ఒకవేళ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు పెట్టినటువంటి తెలంగాణ అవార్డుల ఫంక్షన్ ఏదైతుందో ఆ అవార్డులు కూడా మా పార్టీలో ఎవ్వరు తీసుకోరు అని చెప్తున్నారు. తీసుకోకుర్రి తీసుకోకుర్రా భయ్, ఆ అవార్డులు మేము తీసుకోము, గద్దర్ పేరు మీద వచ్చే అవార్డులను తీసుకోకుర్రి, ఓడొద్దంటు మా పార్టీ వాళ్ళు తీసుకోరు తీసుకోరంటే తీసుకోకుర్రి, నష్టమేం లేదు. కాబట్టి మిత్రులారా, ఇవాళ నిజంగానే మరి భారత కమ్యూనిస్టు పార్టీ మీద అనేక మరి ఆయన నక్సల్స్ దాడులు చేసినప్పుడు భారతీయ జనతా పార్టీని ఎన్ని రకాలుగా అవమానకరంగా ఆయన పాటలు పాడిండో మాకు తెలుసు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, మరి టీడీపీ, ఇట్లా అందరినీ కూడా నక్సల్స్ చాలా మందిని అంతమొందించారు. కాబట్టి అంతమొందించినటువంటి సందర్భంగా నేను వ్యతిరేకిస్తున్న దీన్ని. అందులో మా పార్టీ కార్యకర్తలు చాలామంది బలయ్యారు బలయ్యారు కాబట్టే నేను దీన్ని వ్యతిరేకిస్తున్నాను అంట. ఆయన మాట్లాడేటువంటి మాటలు ఇతర పార్టీల వాళ్ళను కూడా ఈ నక్సల్స్ భావాజాలంతో ఆయన పాటలు పాడడంతో ఇక ఆయన అనర్హుడు. ఓకే, నిజమే. అయితే ఒక విషయం మిత్రులారా, చాలా గమ్మత్తైనటువంటి విషయం ఏంటంటే, ఇవాళ మరి ఈయన మాట్లాడేటువంటి మాట ఇంకోటి కూడా ఉంది. ఇక గద్దరు అవార్డులు అనేవి పక్కన పెట్టేసేస్తే ఇక అవార్డులు అనేవి ఇక ఈయన సూచన మేరకే అవుతాయి. అంటే వీళ్ళ పార్టీలకి ఇచ్చుకోవచ్చు. ఈయన పార్టీలలో ఎవరైనా ఉంటారు కదా, వీళ్ళ పార్టీకి అనుబంధంగా చేసే వాళ్ళు, అంటే వీళ్ళైతే అర్హులే అన్నట్టు. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల నిరసనల వెల్లువ. మరి బండి సంజయ్ గారు మాట్లాడినటువంటి మాటల ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల విమర్శలు వస్తున్నాయి, నిరసనలు తెలియజేస్తారు కొంతమంది మిత్రులారా. ఇక దీనిపై మరి గద్దరను ఆలింగనం చేసుకున్నప్పుడు బండి సంజయ్ గారికి తెలియదా? బండి సంజయ్ గారికి తెలియదా? మరి అదే విధంగా ఇవాళ మరి ప్రధానమంత్రి గారు ఆయన చనిపోయినప్పుడు ఆయన చనిపోయినప్పుడు మరి ప్రధానమంత్రి గారే స్వయంగా, ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి మోదీ గారు ఆయన కోసం ఒక లేఖ రాసిండు. ఆ లేఖను ఇప్పుడు పట్టుకొద్దాం అనుకున్నా కానీ వెతుకుతున్నాం, అది పట్టుకొచ్చి చూపిస్తాను. ఆ లేఖను పట్టుకొస్తా చూపిస్తాను. ప్రధానమంత్రి గారు ఏమని రాసిండు అందులో? అప్పుడు ఆయన రాసినటువంటి లేఖల్లో చాలా గొప్ప కవి గాయకుడు, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పాట పనిచేసింది, జీవితం అంతా ప్రజల పక్షాన పోరాటం చేసినటువంటి గొప్ప యోధుడు, ఇట్లా కొన్ని ముచ్చట్లు రాసి ఒక లేఖ ఆయన ఏమని రాసిండంటే, ఇట్లాంటి యోధుడు మన మధ్యన లేకపోవడం మాకు నాకు చాలా బాధాకరమైనటువంటి విషయం, నేను ప్రగాఢ సంతాపాన్ని సానుభూతిని తెలియజేస్తున్నానని ఆ లేఖలో పేర్కొన్నాడు. ఎవరు పేర్కొన్నారు?
మరి మన దేశ ప్రధాని మోదీ గారు ఆ లేఖ పంపింది. మరి ఇది ఆయనకు తెలియదు, ఇది ఆయనకు సోయి లేదు, ఇది నిజంగానే ఆయనకు సోయి లేదు. ఇవాళ నీ వ్యక్తిగతంగా మాట్లాడుకోవాలంటే చాలా ఉన్నాయి, ఆయన ఒక వ్యక్తిగా టార్గెట్ చేయాలంటే మేము అట్లాంటి పనులు మేము చేయదలుచుకోలే. కానీ ఇవాళ ఒక ఒకరిపై దూషణ చేసేటప్పుడు, ఒకరిని విమర్శించేటప్పుడు తన కోసం పూర్తిగా తెలుసుకొని మాట్లాడాలి. ఇవాళ అదే విలేకరి నిన్న ఒక ప్రశ్న అడిగిండు, మరి ఇప్పుడున్నటువంటి ఈటల రాజేందర్ కూడా మరి ఆ నక్సల్స్ భావాలతోనే వచ్చినటువంటి కాడ, భావాజాలంతో వచ్చినటువంటి వాడే కదా. మరి ఆయనను ఎందుకు ఇవాళ మీ పార్టీలో చేర్చుకుర్రు, ఆయనను మీ పార్టీలో ఎందుకు అందలం ఎక్కించారు? నువ్వు ఏం సమాధానం చెప్తావు నువ్వు దీనికి? ఏం సమాధానం చెప్తావు? ఇప్పుడు ఈయననేమో భావాజాలం ఉన్నటువంటి వ్యక్తి అని అంటున్నాడు, మరి ఆయన ఎవరు? ఆయన భావాజాలం లేదా? ఆయనకు లేదా భావాజాలం ఈటల రాజేందర్కు? ఇప్పుడు ఆయన పార్టీ అధ్యక్షుడు కాబోతుడు రేపో మాపో, తెలంగాణ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కాబోతుండు. ఇది తప్పని పోయి మోదీ గారికి చెప్తావా, లేకుంటే అమిత్ షా గారికి చెప్తావా? చెప్తావా? నువ్వు చెప్పేంత దమ్ము నీకున్నదా? చెప్తావా నువ్వు ఈటల మీద అట్లా మీ నాయకులను ఒప్పియగలుగుతావా, పై నాయకులను? కాబట్టి ఒక మాట మాట్లాడేటప్పుడు అవతల మీద అపనిందలు వేయద్దు. ఒకవేళ నువ్వు ఎప్పుడు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు అప్పుడు వ్యతిరేకించుంటే ఇలా కరెక్ట్ అయ్యేది. నీ దగ్గరకు వచ్చినప్పుడేమో అలాయి బలాయి తీసుకుంటావు, చేతిలో చేయేస్తావు, మంచిగా అలుముకొని ముచ్చట్లు పెడతావు. ఇవాళ అవార్డుల కాడికి వచ్చేసరికి ఏమో అనర్హులు అంటావు. మిత్రులారా, ఒకటి బాగా ఆలోచన చేయండి ఎప్పుడైనా సరే. అందుకే కులగణన అనేది జరగాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను అణిచివేసే ధోరణి. ఇవాళ ఒక దళిత కుటుంబంలో వచ్చినటువంటి గద్దరన్నను ఇవాళ అవార్డులు అందడమే కానీ, వాళ్ళ పేరు మీద అవార్డులు ఉండడమే కానీ హిందూ భావజాలం తట్టుకోలేదు, హిందూ భావజాలం తట్టుకోలేదు. నేను ఎందుకు మాట్లాడుతున్నంటే ఇవాళ నీకు ఉన్నటువంటి విషం అనేది ఇవాళ నీకు ఎంతవరకు ఉంది దళితుల పట్ల అనేది ఈజీగా ఇవాళ మాకు అందరికీ కూడా అర్థమైపోయింది. కాబట్టి కవులారా, కళాకారులారా, విద్యార్థులారా, మేధావులారా, రచయితలారా, ఇవాళ ఈ అవమానం బండి సంజయ్ గారు చేసింది ఒక గద్దర్కు కాదు, అనేక మంది కవులు కళాకారులను అవమానించినట్లే అవుతుంది. కాబట్టి మిత్రులారా, ఇట్లాంటి వాట్ల పట్ల ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి, వీటిని వ్యతిరేకించాలి. లేకపోతే ఇక కవులు కళాకారులను కూడా ఎన్ని రకాలుగా ఇవాళ ఇప్పటికే పాట పాడేటువంటి హక్కు లేకుండా అయిపోయింది, ప్రశ్నించేటువంటి హక్కు లేకుండా అయిపోయింది, మాట్లాడేటువంటి హక్కు లేకుండా అయిపోయింది, చివరికి జీవించే హక్కు కూడా లేకుండా పోతుంది. కాబట్టి సో మిత్రులారా, మరి ఇది ఈనాటి ఒక ప్రత్యేక కథనం. మిత్రులారా, ఇక ఇలాంటి అనేకమైనటువంటి సమస్యల మీద ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.